C M Revanth Reddy Singapore tour తొలి రోజు బిజీ బిజీగా సాగింది. తెలంగాణ రైజింగ్ ప్రధాన అజెండాగా పలు కంపెనీలతో వరుసగా భేటీ అయ్యింది రేవంత్ టీం. సింగపూర్ విదేశాంగ మంత్రి వివిఎన్ బాలకృష్ణన్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. తెలంగాణలో పెట్టుబడి అవకాశాలను బాలకృష్ణన్ కు వివరించారు సీఎం. గ్రీన్ ఎనర్జీ, మూసీ పునరుజ్జీవనం, పర్యాటకం, విద్య, IT, నైపుణ్య నిర్మాణంపై ఈ సమావేశంలో చర్చించారు. సింగపూర్లో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు తెలంగాణలోని ప్రణాళికలపై వారు ప్రధానంగా చర్చించారు. నిధుల సమీకరణ గురించి సమాలోచనలు చేశారు. రాష్ట్రంలో కొత్తగా ప్రారంభమైన clean and green energy policy, దానికున్న అవకాశాలపై ఈ భేటీలో ప్రధానంగా చర్చించారు. ఈ భేటీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్బాబు, ఉన్నత అధికారులు కూడా పాల్గొన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీం సింగపూర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ను సందర్శించింది. సిఐటిఈలోని సాంకేతిక నైపుణ్యాల అభివృద్ధి సహా ఇరవైకి పైగా విభిన్న డొమైన్ల పనితీరును పరిశీలించింది రేవంత్ బృందం. C I T E academic admin service deputy director Parvinder Singh, deputy director Fabian చియాంగ్లతోనే ఇవాళే ప్రత్యేకంగా భేటీ అయ్యారు రేవంత్ రెడ్డి. అనంతరం క్యాంపస్ ను పరిశీలించిన సీఎం అక్కడ ఆయా రంగాల్లో పనిచేస్తున్న నిపుణులు, సిబ్బందితో మాట్లాడారు. ఇక యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ గురించి సిఐటిఈ డైరెక్టర్స్ కు వివరించారు CM Revanth Reddy. Skills development ప్రాధాన్యతను, ఫ్యూచర్ సిటీ నిర్మాణం గురించి వివరించారు. అంతేకాదు, స్కిల్ యూనివర్సిటీ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలంటూ సిఐటిఈని ఆహ్వానించారు. దీనికి సానుకూలంగా స్పందించిన సిఐటిఈ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. రే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సింగపూర్ ఐటీఈ అధికారులు Young India Skill University vice chancellor V L V S S Subbarao ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందంతో తెలంగాణ యువతకు స్కిల్ డెవలప్మెంట్ తో ఎంతో మేలు జరగబోతోంది. తెలంగాణ ప్రభుత్వ ఆహ్వానం మేరకు సింగపూర్ ఐటీఈ ప్రతినిధి బృందం హైదరాబాద్ లో త్వరలో పర్యటించబోతోంది. ఇక సింగపూర్లో మరో రెండు రోజుల పాటు పర్యటించబోతోంది సీఎం రేవంత్ టీం. రాష్ట్రంలో కూడా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో ఈ దేశంలోని కోర్సులు, ప్రణాళికలు, నిర్వహణ విధానంపై అధ్యయనం చేస్తున్నారు.